Liquor case వ్యవహారం చాలా కీలక మలుపులు తిరుగుతూ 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 అయితే ముందుకెళ్తోంది. మొత్తానికి ఇప్పుడు Jagan కు సంబంధించిన ఒక అతి సమీప బంధువు, Jagan కు సంబంధించిన వ్యక్తిని సిట్ అదుపులో తీసుకుంది అనేది, తీసుకుని ప్రశ్నించింది అనేది ఆయనే సందీప్ రెడ్డి అంట. మద్యం స్కామ్ కేసు విచారణ సిట్ అధికారులు వేగం పెంచారు. ఈ కేసులో తెలంగాణలోని సంగారెడ్డి జిల్లా ఇస్మాయిల్ ఖాన్పేటలో మాజీ సీఎం Jagan బంధువు సందీప్ రెడ్డికి చెందిన కంపెనీల్లో సోదాలు జరిపారు. విజయవాడకు చెందిన పది మంది సిట్ అధికారుల బృందం సందీప్ రెడ్డి నిర్వహణలోని Green Tech Engineering System Private Limited వద్దకు వెళ్లి అక్కడ సోదాలు నిర్వహించారు. ఇదే సమయంలో మరో బృందం సందీప్ రెడ్డిని ప్రశ్నించారు. సందీప్ రెడ్డి కొన్ని ప్రశ్నలకు పొంతనలేని సమాధానాలు ఇచ్చారు. కంపెనీ సిబ్బందిని కూడా వేరువేరుగా ప్రశ్నిస్తూ వారి స్టేట్మెంట్లను కూడా నమోదు చేశారు. ఆ తర్వాత కార్యాలయం నుంచి పలు విలువైన పత్రాలు, బ్యాంకు లావాదేవీల స్టేట్మెంట్లు, ప్రాజెక్టు ఒప్పందాలు, ఇన్కమ్ ట్యాక్స్ ఫైలింగ్లు, డిజిటల్ డేటాను సిట్ అధికారులు అయితే తమ వెంట తీసుకెళ్లారు అనేది. ఏది ఏమైనా మొత్తానికి Jagan కు సంబంధించిన అతి సమీప బంధువులు, Jagan బంధువులు, మొన్న కూడా ఆయన ఎవరు వైఎస్ అనిల్ రెడ్డి పిఏని తీసుకు అరెస్ట్ చేయడం, అది అదుపులో తీసుకుని ప్రశ్నించిన తర్వాత ఆయన్ని అరెస్ట్ చేస్తారా అనేది ఇలాగా, అంటే మొత్తానికి Jagan వరకు రాబోతుంది కేసు. Jagan సమీప బంధువులు కూడా ఇందులో ఉన్నారు, ఈ సిట్ తేలుస్తుంది అనేది ఇక్కడ కీలకంగా హైలైట్ చేస్తున్నారు.